Hi viewers, ఖా Kiran Abbavaram latest movie యాభై కోట్లు దాటింది. స్టిల్ రైలు దూసుకుపోతూనే ఉంది. అంత అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మూమెంట్లో వైల్డ్ ఫైరు డిసెంబర్ ఫిఫ్త్ కోసం వెయిటింగ్ అంటూ కిరణ్ అబ్బవరం పోస్ట్ పెట్టాడు పుష్పకు సంబంధించి చెప్తూ. అది చూసినటువంటి Allu Arjun, thank you so much brother, and నన్ను క్షమించు, బాగా బిజీగా ఉండి నీ సినిమా చూడలేకపోయా, బట్ నీ సినిమా మంచి సక్సెస్ సాధించింది, అంతా మెచ్చుకుంటూ ఉన్నారు, త్వరలో ఆ సినిమా చూసి నేను కూడా మీకు ఫోన్ చేసి మరీ మాట్లాడదాం అని చెప్పేసి అన్నాడు. నాకు నచ్చాడు ఇక్కడ రామ్ మన అల్లు అర్జున్. దానికి మరల మన అబ్బవరం రెస్పాండ్ అండి కిరణ్, ఏమని, thank you అన్న, డిసెంబర్ ఫిఫ్త్ని కలుద్దాం అన్నట్టుగా అతను. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఒకే ఒకటే అండి, నమస్కారానికి నమస్కారం సంస్కారం, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. మీకు అర్థమైంది నేను ఏం చెప్తున్నాను? ఒక మనిషి ఎదురు పడ్డప్పుడు చిన్న చిరునవ్వు అండి, చక్కగా అతను కూడా నవ్వుతాడు. అండ్ మన ఇంట్లో శుభకార్యం అంటే పిలుద్దామండి మన అనుకున్న మనిషిని, మన కష్టం ఉందన్నప్పుడు మనం పిలవాల్సిన అవసరం అతనే వస్తాడు. అండ్ నేనేమంటానంటే మన సమాజంలో ఈ పరిచయాలు కానీ, ఎదుటి మనిషి బాగుపడ్డాడు, ఎదుటి మనిషికి ఒక మంచి పేరు వచ్చినప్పుడు ఒక చిన్న మాట అండి, మెచ్చుకోండి చాలు. అరే మేము గుర్తించాం నీ ఎదుగుదలని, మేము గుర్తించాం నీ ఉన్నతిని, మేము గుర్తించాం సమాజంలో నీ పట్ల వస్తున్నటువంటి కీర్తిని, అంతే, ఇంక అంతకుమించి ఏం లే. జస్ట్ అది చెప్తే చాలండి. ఎదుటన్నోళ్ళు మిమ్మల్ని ఓన్ చేసుకుంటారు, సందర్భానుసారంగా మీకు వాటికి కూడా రెస్పాండ్ అవుతుంది, రెస్పాండ్ అవుతారు. మళ్ళీ అలాంటి భజన చేయకండి. అవతల సినిమా ఫ్లాప్ అయినా నా సినిమా హిట్ అన్నాడు కదా అని చెప్పేసి ఓ బ్రదర్ మీది కూడా సూపర్ డూపర్ హిట్ పదరాదు అలా అనొద్దు, మళ్ళీ తప్పు. మొన్న మన నారా రోహిత్ ప్రతినిధి టూ లేటెస్ట్ సినిమా అంటే అదే, అందులో హీరోయిన్ ఎవరైతే ఉన్నారో సిరి, ఆమెనే పెళ్లి చేసుకోబోతున్నారు. ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్కి ముందు అతనితో ఈ ప్రతినిధి టూ సూపర్ హిట్ మూవీ కదా అతనిది అంటే ఓపెన్ అన్నాడు ఆ మనిషి. నాకు రోహిత్ అందుకే నచ్చుతాడు. ఊరుకోండి బాబు, ప్రతినిధి టూ సూపర్ హిట్ ఏంటి అసలు ఆ సినిమా ఎప్పుడు వచ్చింది ఎప్పుడు ఎందుకంటే ఎవరికి తెలియదు, హిట్ అని అనకండి అని చెప్పేసి ఓపెనింగ్ అనేసాడు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఇక్కడ ఏ సినిమా అయితే బాగుందని అంటున్నారో, ఏ సినిమా అయితే పోయిందని అంటున్నారో దానికి తగ్గట్టు మనం రెస్పాండ్ అయ్యే విధానం చాలా హుందాగా గౌరవంగా కనుక ఉందనుకోండి, చాలా చాలా బాగుంటుంది చూసే వాళ్ళకి, వినే వాళ్ళకి, చెప్పుకునే వాళ్ళకి.